ఏ కష్టం వచ్చినా మీ వాసన్న ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కొత్తపట్నం మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన ఆసరా నాలుగో విడత రుణమాఫీ కార్యక్రమానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి సతీదేవి హాజరయ్యారు. డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చెక్కులను అందజేశారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతి అని బాలినేని తెలిపారు. గతంలో టీడీపీ ప్రభుత్వం డ్వాక్రా రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చి మాట తప్పిందని గుర్తు చేశారు. పసుపు కుంకుమ పేరుతో పదివేలు ఇచ్చి ఓట్లు వేయించుకుందామని చూశారని, మహిళలు చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్పారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారం మొదట విడత నుండి ఇప్పటి వరకు డ్వాక్రా మహిళల రుణమాఫీ చేశారని గుర్తు చేశారు. కొత్తపట్నం మండలంలో ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై తొమ్మిది గ్రూపులు ఉండగా ఒక వెయ్యి రెండు వందల పదకొండు గ్రూపులకు రుణాలు మాఫీ జరిగిందని, మరికొద్ది రోజుల్లోనే మిగతా వారికి కూడా రుణమాఫీ అవుతుందని తెలిపారు. మహిళలకు ఏమి చేయడానికైనా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. అభివృద్ధిపై టీడీపీ నాయకులు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కొత్తపట్నం మార్గంలోని బ్రిడ్జిని పూర్తి చేయలేదని అడుగుతున్నారని, గత ప్రభుత్వంలో కేంద్ర నిధులతో బ్రిడ్జిని మొదలుపెట్టారని, కాంట్రాక్టర్ పూర్తి చేయకుండా వెళ్లిపోయాడని అన్నారు. నా సొంత నిధులతో బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నానని, త్వరలో రోడ్డును కూడా నిర్మిస్తానని బాలినేని స్పష్టం చేశారు. రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో పల్లిపాలెం నుండి మార్కెట్ యార్డు వరకు రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయని, కొంతమంది ఇబ్బంది పడినా శాశ్వత అభివృద్ధి జరుగుతుందని అన్నారు. రైతులకు కరెంటు సరఫరాలో వచ్చే ఇబ్బందులను తొలగించేలా అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పిడి వసుంధర, ఆళ్ల రవీంద్రారెడ్డి, వాయల మోహన్ రావు, రాష్ట్ర మత్స్యశాఖ director Sumathi, Z P T C Lakshmi Sharada, Inuganti Pichireddy, doctor Veeraraghavarao, మాజీ ఎంపీపీ బలగాని శ్రీనివాసరావు, పార్టీ నాయకులు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి డ్వాక్రా సోదర సోదరిమణులకు అందరూ కూడా సోదరిమణులకు అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ కొత్తపట్నంలో మండలం సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలు అందరూ కూడా చాలా మంది ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఒకటే చెప్తా ఉన్నా, మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం టైంలో డ్వాక్రా రుణమాఫీ చేస్తూ ఉన్నారు.
చేయలేదు. రుణమాఫీ చేయకుండా ఎలక్షన్స్ టైంలో పసుపు కుంకుమ అని చెప్పి పదివేలు ఇచ్చి ఓట్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం మొదటి సంవత్సరం నుంచే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తూ నాలుగు విడతలుగా మొత్తం డ్వాక్రా రుణమాఫీ చేసే పరిస్థితులు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన కొత్తపట్నం మండలంలో పన్నెండు వందల పదకొండు గ్రూపులకి ఈరోజు రుణమాఫీ అని. అమ్మా, మీరు చంద్రబాబు నాయుడు కాదు లా కాదు, జగన్మోహన్ గారు చెప్పారు రుణాలు చేస్త మాఫీ చేస్తారని, మీరు డబ్బులు కట్టుకోవద్దమ్మా, మీరు రుణాలు తీసుకోండి, డబ్బులు కట్టుకోవద్దని చెప్పింది చెప్పి చెప్పి కానీ కొంతమంది నమ్మలా. ఎందుకంటే పాపం చంద్రబాబు చేయలేదు కాబట్టి ఈయన కూడా చేయడం అని అనుకున్నారు. కానీ జగన్ గారు చేసి చూపించారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ అయిపోతుంది, ఇంకా నాలుగైదు రోజులు అంతా కూడా పూర్తి అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మా అక్క చెల్లెమ్మలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమం ఇల్లు ఇళ్ళ పట్టాలు కానీ ఏమి చేసినా కూడా చేయూత అన్నిటి కూడా మహిళలకే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మహిళా ప్రభుత్వాన్ని కూడా ఈ సభాముఖంగానే గర్వంగా చెప్పగలుగుతున్నాను, సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నా, అందరూ కూడా ఏమంటారంటే కొత్తపట్నం రోడ్డు బ్రిడ్జి ఉన్నటువంటిది ఎందుకు పూర్తి చేయలేదు అనేది. అది రాష్ట్ర ప్రభుత్వం బ్రిడ్జి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బ్రిడ్జి. అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టరు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినటువంటి కాంట్రాక్టర్ వాళ్ళ మనిషి, అతను పూర్తి చేయకుండా వదిలిపెట్టిపోయాడు. అయ్యే కేంద్ర డబ్బులు రావాలా, అది రాలా. అయినా నేను నలభై లక్షలు ఇచ్చి పెట్టి ముందలుగా రోడ్డు సొంత డబ్బులు పెట్టి చేయించాం. మళ్ళా ఇప్పుడు ఇంకా డబ్బులు రాలేదు కాబట్టి మళ్ళా ఇప్పుడు కూడా తారు రోడ్డు కూడా ఎంతైనా కానీ ముందర తారు రోడ్డు వేయడానికి సొంత డబ్బులతోటి మొత్తం పది రోజుల లోపల మొత్తం కూడా తారు రోడ్డు వేసి మరి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే నా మీద మాట్లాడతాడు, ఆయన తెలుసు, ఆ జనార్దన్ తెలుసు, విషయం తెలుసు. ఇప్పుడు మనం కొత్తగా ఇప్పుడు కొత్త రోడ్డు ఒకటి పెట్టాం, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు. మా కొత్తపట్నం నాయకులు మేము సగర్వంగా చెప్పుకుంటాము, డెవలప్ చేశారని చెప్పి అందరూ కూడా ఏక ఏకపక్షంగా మా వాళ్ళ గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు మట్టి అందరూ కలిసిపోయారు. దీంతో ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారితో మొరబెట్టుకొని తీసుకొచ్చే డబ్బులు రెండు వందల ముప్పై కోట్లు మన పట్టాలు ఇస్తున్నాం. అలాగే దీనికి కూడా సంబంధించి కూడా డబ్బులు తేవటం జరిగింది. మై మీదే ఆలస్యం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎక్కడైతే ఇళ్ల పట్టాలు ఇవ్వలేదో వెంటనే దానికి సంబంధించినటువంటి రైతులకు డబ్బులు కూడా కట్టేగా ఏర్పాటు చేశాం. అది వెంటనే కూడా పరిష్కరించుకోవాలని కూడా నాయకులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికే ఆలస్యమైంది. మరి చాలామంది రైతులు కరెంటు విషయం పది గంట తొమ్మిది గంటలకి పది గంటలకి నుంచి ఇస్తున్నారు. గతంలో ఏకుందా నాలుగు గంటల నుంచి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు తొమ్మిది గంటలు పది గంటలు ఇవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పారు. నేను ఈరోజే ఎస్సీని పిలిపించి మళ్ళీ పాత ప్రకారమే మళ్ళీ నాలుగు గంటలకు వచ్చే ఏర్పాటు చేసేదానికి నేను గట్టిగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ సమస్య అయినా పరిష్కారం చేసేదానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క చెల్లెమ్మలకి ఇదే చెప్తా ఉన్నాం, ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మీ వాసన్న ఉన్నాడని చెప్పి, మీ వాసు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎవరు నేరుగా నేరుగా ఎవరు వచ్చినా కూడా నేను సమాధానం చెప్తానని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరూ రేపు రాబోయే ఎలక్షన్లో వాసన్నకి ఓట్లేసి గెలిపించవలసిగా ప్రార్థిస్తున్నాను.
జగనన్న తోడు కార్యక్రమానికి సంబంధించి ఇప్పటి వరకు జరిగిన ఎనిమిది దశల్లో నూట తొంభై ఏడు కోట్ల యాభై ఒక్క లక్ష రూపాయలు మహిళలకు అందజేయడం జరిగింది. మరి అలాగే తొమ్మిదో విడతగా జగనన్న తోడు కార్యక్రమానికి సంబంధించి పద్దెనిమిది వేల రెండు వందల పదహైదు మందికి లోన్స్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరు కోట్ల ఇరవై మూడు లక్షలు వీళ్ళ అమౌంట్లో వేయటం జరిగింది. అలాగే వైఎస్ఆర్ బీమా కార్యక్రమానికి సంబంధించి సహజ మరణం చెందిన వారికి ఎనిమిది వందల పది మందికి, యాక్సిడెంట్లో చనిపోయిన వారికి నూట ముప్పై ఒక మందికి ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో తొమ్మిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు అందజేయటం జరిగింది.
ఈదుముక్కల గ్రామం నవీనా గ్రూప్ సభ్యురాలైన నేను వైఎస్ఆర్ ఆసరా పథకం కింద నాకు నాలుగు విడతల్లో ముప్పై ఆరు వేలు రావడం జరిగింది. దీనివల్ల మా కుటుంబానికి కానీ నా యొక్క ఆర్థిక అభివృద్ధికి మంచి సహకార సహకారం అందడం జరుగుతుంది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంక్ లింకేజ్ ద్వారా వడ్డీ లేని రుణాలు తీసుకోవడం జరిగింది. దీనివల్ల మా కుటుంబానికి కానీ మా యొక్క ఆర్థిక అభివృద్ధి జరగడం జరుగుతుంది.
మన మండలంలో అన్ని గ్రామాల్లో.